చూడండి.
Hi friends, welcome to my YouTube channel. ఈరోజు అయితే మనం మటన్ కర్రీ తయారు చేయబోతున్నాం. తయారీ విధానం చూసే ముందు ముందైతే మన యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనం మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మటన్ అయితే బాగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఒక కేజీ మటన్ తీసుకున్నా. తీసుకొని ఒక ఫ్రెష్ వాటర్లో దాన్ని కడగాలి ఫ్రెండ్స్. కడిగి ఒక బౌల్లోకి తీసుకోవాలి. బాగా ఫ్రెష్గా కడిగి ఒక బౌల్లోకి తీసుకొని నేనైతే ఫ్రెష్గా కడిగి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఒక బౌల్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని తర్వాత మనం తీసుకున్న మటన్ అందులో వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం అల్లం పేస్ట్ అయితే తయారుగా అల్లం పేస్ట్, పసుపు అండ్ కొత్తిమీర కూడా పెట్టుకున్నాం ఫ్రెండ్స్. కరివేపాకు, పోసు గింజలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. తర్వాత మన మటన్ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. అందులో కొంచెం ఒక టూ స్పూన్స్ పసుపు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంతా కలిసేటట్టు, మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా అల్లం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తగినంత అల్లం యాడ్ చేసుకొని తర్వాత మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పిల్లలు చూడండి ఫ్రెండ్స్, మటన్ కర్రీ కోసం ఎలా కూర్చున్నారు. మా స్వీటీ అయితే కర్రీ బాగుంది బాగుంది అంటుంది ఫ్రెండ్స్. స్మెల్ బాగుందంట. ఆ తర్వాత అది ఉడికేలోపు మనమైతే దోసకాయలు, టమాటాలు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దోసకాయలు ఎక్కువ మటన్లో తీసుకుంటే అరగకుంటే మటన్ అరగడానికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. దోసకాయలు, టమాటాలు అందులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకొని ఫ్రెండ్స్ బాగా కలుపుకోవాలి. మా పిల్లలైతే ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్.
తర్వాత తగినంత కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నా ఫ్రెండ్స్. టూ స్పూన్స్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. యాడ్ చేసుకున్న తర్వాత ఒక ten minutes fifty minutes fifteen minutes ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత కలుపుకోవాలి. చూస్తురుగా ఫ్రెండ్స్, కర్రీ అయితే ఉడుకుతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతే friends, fresh and tasty and spicy mutton curry ready అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అన్నంలో బగారా రైస్లోకైనా, జీరా రైస్లోకైనా అండ్ చపాతీకైనా ఫ్రెండ్స్ చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.